Hi friends, welcome back to our channel. మనం అటవీ శాఖ రాత పరీక్షకు సంబంధించిన జనరల్ స్టడీస్ నుంచి ముఖ్యమైన ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాలు తెలుసుకుంటున్నాం కదా. మరి ఈరోజు మరికొన్ని ముఖ్యమైన ప్రశ్నలు, వాటి యొక్క జవాబులు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మరి మొదటి టాపిక్ జనరల్ సైన్స్. మొదటి ప్రశ్న, మన శరీరానికి శక్తి అందించే ప్రధాన పోషక పదార్థం ఏది? ఆన్సర్ ఆప్షన్ సి కార్బోహైడ్రేట్లు. కార్బోహైడ్రేట్లు శరీరానికి ప్రధాన శక్తి వనరు. నెక్స్ట్ క్వశ్చన్, గాలి పీడనాన్ని కొలిచే పరికరం ఏది? Answer option B barometer. Barometer వాతావరణ పీడనాన్ని కొలుస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, పచ్చి మొక్కలు ఆహారం తయారు చేసుకునే ప్రక్రియ ఏది? ఆన్సర్ ఆప్షన్ బి ప్రకాశ సంయోగం. మొక్కలు సూర్యకాంతి, నీరు, కార్బన్ డయాక్సైడ్ ఉపయోగించి ఆహారం తయారు చేసుకోవడం ప్రకాశ సంయోగం. నెక్స్ట్ క్వశ్చన్, విద్యుత్ ప్రవాహం కొలవడానికి ఉపయోగించే ఏకకం ఏది? Answer option B ampere. విద్యుత్ ప్రవాహాన్ని ఎంపియర్లలో కొలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, మన కంట్లో కాంతిని సర్దుబాటు చేసే భాగం ఏది? Answer option C iris. Iris కంటిరంధ్రం పరిమాణాన్ని మార్చి కాంతి ప్రవేశాన్ని నియంత్రిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, నీటి మరిగే ఉష్ణోగ్రత సాధారణ వాయుమండల పీడనంలో ఎంత? ఆన్సర్ ఆప్షన్ సి వంద డిగ్రీల సెల్సియస్. సాధారణ పీడనంలో నీరు వంద డిగ్రీల సెల్సియస్ వద్ద మరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, మానవ శరీరంలో రక్తం ఎరుపు రంగులో కనిపించడానికి కారణం ఏమిటి? Answer option B haemoglobin. హిమోగ్లోబిన్లో ఉండే ఇనుము కారణంగా రక్తం ఎరుపు రంగులో ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, భూకంపాలను కొలిచే పరికరం ఏది? Answer option B seismograph. Seismograph భూకంప తరంగాలను గుర్తించి కొలుస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, మన చెవిలో శబ్దాన్ని సంతులనం చేసే భాగం ఏది? ఆన్సర్ ఆప్షన్ సి అర్ధవృత్తాకార నాళాలు. అర్ధవృత్తాకార నాళాలు శరీర సంతులనం కాపాడడానికి సహాయపడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, మొబైల్ ఫోన్లో సిమ్ అంటే ఏమిటి?
Answer option B subscriber identity module. SIM card అనేది యూజర్ నెట్వర్క్ వివరాలు భద్రపరిచే చిప్. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి కరెంట్ అఫైర్స్. ఇందులో మొదటి ప్రశ్న, ఇటీవల ఆంధ్రప్రదేశ్లో ఏ జలాశయం వంద శాతం నిండుకుండ స్థాయికి చేరుకుంది? Answer option A Nagarjuna Sagar. భారీ వర్షాల కారణంగా నాగార్జున సాగర్ జలాశయం పూర్తిగా నిండింది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదు ఏపీలో కొత్తగా ఏర్పాటు చేసిన IT park ఎక్కడ ఉంది? Answer option B Visakhapatnam. విశాఖపట్నంలో రెండు వందల ఎకరాలపై IT park నిర్మాణం పూర్తయింది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదులో ఏపీలో అత్యధిక వర్షపాతం నమోదైన జిల్లా ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ తూర్పుగోదావరి. ఈ మాన్సూన్ కాలంలో తూర్పుగోదావరి జిల్లాలో అత్యధిక వర్షపాతం నమోదైంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదులో ఏపీలో గ్రీన్ ఇండస్ట్రియల్ జోన్ ఎక్కడ ప్రకటించారు? Answer option A Kadapa. పునరుత్పాదక శక్తి ఆధారంగా కడపలో గ్రీన్ ఇండస్ట్రియల్ జోన్ ఏర్పాటవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదులో భారత్లో అతిపెద్ద తేలియాడే సౌర విద్యుత్ ప్రాజెక్ట్ ఎక్కడ ప్రారంభమైంది? Answer option B Bhadrachalam. Godavari నదిపై భద్రాచలంలో తేలియాడే సౌర ప్రాజెక్ట్ ప్రారంభమైంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదులో కేంద్ర బడ్జెట్లో ఏపీకి కేటాయించిన ప్రధాన రైలు ప్రాజెక్ట్ ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ విజయవాడ నుంచి హైదరాబాద్ వేగ రైలు. ఏపీలో తొలి వేగ రైలు ప్రాజెక్టుగా విజయవాడ నుంచి హైదరాబాద్ మార్గం ఎంచుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదులో ఏపీలో అతిపెద్ద ఫిషరీస్ హబ్ ఎక్కడ ప్రారంభమైంది? Answer option A Ongole. ఒంగోలులో రూపాయలు ఐదు వందల కోట్లతో ఫిషరీస్ హబ్ ఏర్పాటైంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదులో ఏపీలో అతిపెద్ద సిల్క్ ఉత్పత్తి కేంద్రం ఎక్కడ ప్రారంభమైంది? Answer option B Tirupati. తిరుపతిలో సిల్క్ ఉత్పత్తి కేంద్రం ప్రారంభమైంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేను నుండి ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఏ సౌకర్యం అందుబాటులోకి రానుంది?
ఆన్సర్ ఆప్షన్ బి ఉచిత బస్ ప్రయాణం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేను నుండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని మహిళలకు ప్రభుత్వ బస్సులలో ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించనుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ టాపిక్ వచ్చేసి భారత జాతీయ ఉద్యమం ఆంధ్రప్రదేశ్ నేపథ్యం గురించి. ఇందులో మొదటి ప్రశ్న, ఆంధ్రప్రదేశ్లో వందే మాతరం పాటను మొదటిసారి పాడిన సభ ఎక్కడ జరిగింది? Answer option A Guntur. పంతొమ్మిది వందల ఐదులో గుంటూరులో జరిగిన సభలో వందే మాతరం పాట పాడారు. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మద్రాస్ ప్రెసిడెన్సీలో అసహకార ఉద్యమానికి ఆంధ్రసింహం అని పేరు పొందిన నాయకుడు ఎవరు? Answer option A Tanguturi Prakasam. అసహకార ఉద్యమంలో ధైర్యంగా నిలిచినందుకు టంగుటూరి ప్రకాశం ఆంధ్రసింహం అని బిరుదు పొందారు. నెక్స్ట్ క్వశ్చన్, రంప తిరుగుబాటులో అల్లూరి సీతారామరాజుతో పాటు పోరాడిన సహచరుడు ఎవరు? Answer option A Mangi Gangaraju. Mangi Gangaraju రంప తిరుగుబాటులో కీలక పాత్ర పోషించారు. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహంలో చర్లపల్లి జైల్లో శిక్ష అనుభవించిన ఆంధ్ర నాయకుడు ఎవరు? Answer option A Gopalakrishnayya. Gopalakrishnayya ఉప్పు సత్యాగ్రహం కారణంగా జైలు శిక్ష అనుభవించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో స్వరాజ్య పార్టీ ఏర్పడిన సంవత్సరం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి పంతొమ్మిది వందల ఇరవై మూడు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఆంధ్రాలో స్వరాజ్య పార్టీ ఏర్పడింది. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో సైమన్ కమిషన్ వ్యతిరేక ఉద్యమంలో సైమన్ గో బ్యాక్ నినాదాలు ఏ నగరంలో మొదట వినిపించాయి? Answer option A Vijayawada. విజయవాడలో సైమన్ కమిషన్ వ్యతిరేకంగా మొదటి ప్రదర్శనలు జరిగాయి. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమంలో అరెస్ట్ అయిన ప్రముఖ ఆంధ్ర నాయకుడు ఎవరు? Answer option B Gopalakrishnayya. Gopalakrishnayya పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమంలో అరెస్ట్ అయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, హైదరాబాదు విమోచన సంగ్రామంలో సత్యాగ్రహ యోధుడిగా పేరు పొందిన ఆంధ్ర నాయకుడు ఎవరు? Answer option B Swami Ramananda Tirtha. Swami Ramananda Tirtha Hyderabad విమోచన ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు ముందు తాత్కాలిక రాజధాని ఏ నగరంలో ఏర్పాటు చేశారు?
Answer option B Kurnool. పంతొమ్మిది వందల యాభై మూడులో కర్నూలును ఆంధ్ర రాష్ట్ర తాత్కాలిక రాజధానిగా చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్రం కోసం నిరాహార దీక్ష మొదలుపెట్టిన తేదీ ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ పదిహేను. పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ పదిహేనున పొట్టి శ్రీరాములు దీక్ష మొదలుపెట్టి డిసెంబర్ పదిహేనున ప్రాణత్యాగం చేశారు. నెక్స్ట్ టాపిక్ భూగోళ శాస్త్రం, భారతదేశం మరియు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. ఇందులో మొదటి ప్రశ్న, భారతదేశంలో అతిపెద్ద ఎడారి ఏది? Answer option B Thar. Thar ఎడారి రాజస్థాన్లో విస్తరించి ఉంది. ఇది భారతదేశంలో అతిపెద్ద ఎడారి. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లోని అహోబిలం ఏ జిల్లాలో ఉంది? Answer option A Kurnool. Ahobilam Kurnool జిల్లాలో నల్లమల కొండల్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో పొడవైన తీరరేఖ కలిగిన రాష్ట్రం ఏది? Answer option A Gujarat. Gujarat రాష్ట్రానికి సుమారు రెండు వేల మూడు వందల నలభై పాయింట్ ఆరు రెండు కిలోమీటర్ తీరరేఖ ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లోని పచ్చి పంటల నిలువ అని పిలువబడే జిల్లా ఏది? Answer option A Guntur. Guntur జిల్లాలో విస్తారంగా పంటల ఉత్పత్తి జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, గోదావరి నది దక్షిణ గంగా అని ఎందుకు పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ బి పంటల పుష్కలత వల్ల. గోదావరి దక్షిణ భారతదేశానికి విస్తారమైన పంటల ప్రాధాన్యం కల్పిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లోని అరకులోయ ఏ జిల్లాలో ఉంది? Answer option B Alluri Sitaramaraju. అరకులోయ అల్లూరి సీతారామరాజు జిల్లాలో తూర్పు ఘాట్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో విస్తీర్ణ పరంగా అతి చిన్న రాష్ట్రం ఏది? Answer option A Goa. Goa రాష్ట్ర విస్తీర్ణం కేవలం మూడు వేల ఏడు వందల రెండు చదరపు కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లోని ప్రధాన బొగ్గు గనులు ఏ జిల్లాలో ఉన్నాయి? Answer option D Srikakulam. Singareni బొగ్గు గనులు తెలంగాణ ఆంధ్ర సరిహద్దుల్లో ఉన్నాయి. ఏపీలో ముఖ్యంగా శ్రీకాకుళం వద్ద చిన్న మైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, పెనుగొండ ఏ నది తీరంలో ఉంది?
Answer option A Penna. Penugonda అనేది పెన్న నది తీరంలో ఉన్న చారిత్రక స్థలం. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద ఆనకట్ట ఏది? Answer option A Nagarjuna Sagar. Nagarjuna Sagar ఆనకట్ట కృష్ణానదిపై నిర్మించబడిన అతిపెద్ద ప్రాజెక్టు. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి భారత రాజకీయ వ్యవస్థ మరియు ఆర్థికం. ఇందులో మొదటి ప్రశ్న, భారత పార్లమెంట్ రెండు సభలు ఏవి? Answer option A Rajya Sabha, Lok Sabha. భారత పార్లమెంట్లో రాజ్యసభ మరియు లోక్సభ ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రధానమంత్రిని ఎవరు నియమిస్తారు? ఆన్సర్ ఆప్షన్ బి రాష్ట్రపతి. భారత రాజ్యాంగం ప్రకారం రాష్ట్రపతి లోక్సభలో మెజారిటీ కలిగిన నాయకుడిని ప్రధానమంత్రిగా నియమిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, సంఘ రాజ్యం అనే పదం భారత రాజ్యాంగంలో ఎక్కడ ఉపయోగించబడింది? Answer option A article one. Article వన్లో భారత్ను రాష్ట్రాల సంఘరాజ్యంగా పేర్కొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాష్ట్రపతి పదవీ కాలం ఎంత? ఆన్సర్ ఆప్షన్ బి ఐదు సంవత్సరాలు. రాష్ట్రపతి ఐదు సంవత్సరాల పాటు పదవిలో ఉంటారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ జనగణన ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ బి ప్రతి పది సంవత్సరాలకు. భారత జనగణన ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభకు సభ్యుల గరిష్ట పరిమితి ఎంత? ఆన్సర్ ఆప్షన్ బి నూట డెబ్బై ఐదు. ఆంధ్రప్రదేశ్ శాసనసభలో గరిష్టంగా నూట డెబ్బై ఐదు సభ్యులు ఉండవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్థిక అత్యవసర పరిస్థితి ఏ ఆర్టికల్లో ఉంది? ఆన్సర్ ఆప్షన్ సి మూడు వందల అరవై. ఆర్టికల్ మూడు వందల అరవై ప్రకారం ఆర్థిక అత్యవసర పరిస్థితి విధించవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, ప్లానింగ్ కమిషన్ స్థానంలో ఏ సంస్థ ఏర్పడింది? ఆన్సర్ ఆప్షన్ ఏ నీతి ఆయోగ్. రెండు వేల పదిహేనులో ప్లానింగ్ కమిషన్ స్థానంలో నీతి ఆయోగ్ ఏర్పడింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ రిజర్వ్ బ్యాంక్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer option B Mumbai. R B I ప్రధాన కార్యాలయం ముంబైలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, పన్నెండవ షెడ్యూల్లో ఏ అంశాలు ఉన్నాయి?
ఆన్సర్ ఆప్షన్ బి మున్సిపాలిటీలు. డెబ్బై నాలుగో సవరణ ద్వారా పన్నెండవ షెడ్యూల్లో మున్సిపాలిటీకి సంబంధించిన విధులు చేర్చబడ్డాయి. నెక్స్ట్ టాపిక్ స్థిరమైన అభివృద్ధి మరియు పర్యావరణ పరిరక్షణ. ఇందులో మొదటి ప్రశ్న, భూ సంరక్షణ సంవత్సరంగా భారత్లో ఏ సంవత్సరం ప్రకటించబడింది? ఆన్సర్ ఆప్షన్ బి పంతొమ్మిది వందల డెబ్బై రెండు. పంతొమ్మిది వందల డెబ్బై రెండును భారత ప్రభుత్వం భూ సంరక్షణ సంవత్సరంగా ప్రకటించింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ప్రాజెక్ట్ టైగర్ ఎప్పుడు ప్రారంభమైంది? ఆన్సర్ ఆప్షన్ బి పంతొమ్మిది వందల డెబ్బై మూడు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పులుల సంరక్షణ కోసం ప్రాజెక్ట్ టైగర్ కార్యక్రమం ప్రారంభమైంది. నెక్స్ట్ క్వశ్చన్, భారత పర్యావరణ మంత్రిత్వ శాఖ స్థాపన ఏ సంవత్సరంలో జరిగింది? ఆన్సర్ ఆప్షన్ బి పంతొమ్మిది వందల ఎనభై ఐదు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పర్యావరణ మరియు అటవీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయబడింది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక చెట్టు ఒక వ్యక్తి నినాదం ఎవరికి చెందింది? Answer option C Wangari Maathai. Nobel బహుమతి గ్రహీత వంగారి మథాయ్ పర్యావరణ పరిరక్షణ కోసం ఈ నినాదం వినియోగించారు. నెక్స్ట్ క్వశ్చన్, కియోటో ప్రోటోకాల్ ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ బి హరిత గృహ వాయువుల ఉద్గార నియంత్రణ. పంతొమ్మిది వందల తొంభై ఏడులో కియోటో ప్రోటోకాల్ గ్లోబల్ వార్మింగ్ తగ్గించడానికి కుదిరింది. నెక్స్ట్ క్వశ్చన్, గ్రీన్ బెల్ట్ అంటే ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ బి చెట్లతో కప్పిన రక్షిత ప్రాంతం. గ్రీన్ బెల్ట్ అనేది పట్టణాల చుట్టూ చెట్లతో కప్పిన ప్రాంతం, కాలుష్యాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ పర్యావరణ అవార్డుకు పేరు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ ఏ ఇందిరాగాంధీ పర్యావరణ అవార్డు. పర్యావరణ పరిరక్షణలో విశేష కృషి చేసిన వారికి ఇందిరాగాంధీ పర్యావరణ అవార్డు ఇస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అతిపెద్ద బయోస్ఫియర్ రిజర్వ్ ఏది? Answer option B Gulf of Mannar. Tamil Nadu, Kerala, లక్షద్వీప్లలో విస్తరించిన గల్ఫ్ ఆఫ్ మన్నార్ భారతదేశంలో అతిపెద్ద బయోస్ఫియర్ రిజర్వే. నెక్స్ట్ క్వశ్చన్, భూ సంస్కరణకు సంబంధించిన ఎన్ఏపి అంటే ఏమిటి? Answer option A National Afforestation Programme. N A P అంటే జాతీయ అటవీకరణ కార్యక్రమం. నెక్స్ట్ క్వశ్చన్, ఎర్త్ అవర్లో ప్రజలు ఏమి చేస్తారు?
ఆన్సర్ ఆప్షన్ బి ఒక గంట లైట్లు ఆపేయడం. ఎర్త్ అవర్లో ఒక గంట పాటు విద్యుత్ దీపాలను ఆపి పర్యావరణానికి మద్దతు తెలుపుతారు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ టాపిక్ అరణ్య వనరులు మరియు వన్యప్రాణి సంరక్షణ. భారతదేశంలో అతిపెద్ద జాతీయ ఉద్యానవనం ఏది? Answer option B Hemis. లడఖ్లోని హెమిస్ జాతీయ ఉద్యానవనం భారతదేశంలో అతిపెద్దది. నెక్స్ట్ క్వశ్చన్, పులులను సంరక్షించడానికి ప్రాజెక్ట్ టైగర్ ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? ఆన్సర్ ఆప్షన్ సి పంతొమ్మిది వందల డెబ్బై మూడు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పులుల సంఖ్య పెంచడానికి ప్రాజెక్ట్ టైగర్ ప్రారంభమైంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జంతువు ఏది? Answer option A black buck. Krishna జింక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జంతువు. నెక్స్ట్ క్వశ్చన్, వన్యప్రాణి సంరక్షణ చట్టం ప్రకారం పులులు ఏ షెడ్యూల్లో రక్షించబడతాయి? Answer option A schedule one. Schedule వన్లో అత్యధిక రక్షణ కలిగిన జాతులు ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, కజిరంగ జాతీయ ఉద్యానవనం ఏ జంతువు కోసం ప్రసిద్ధి చెందింది? ఆన్సర్ ఆప్షన్ ఏ ఒక కొమ్మ గండెం. కజిరంగా ఒక కొమ్మ గండెం సంరక్షణ కేంద్రంగా ప్రసిద్ధి. నెక్స్ట్ క్వశ్చన్, బయోస్పియర్ రిజర్వే అంటే ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ సి పర్యావరణ సమతుల్యాన్ని కాపాడే ప్రాంతం. జీవ వైవిధ్యం కాపాడటానికి ప్రత్యేక రక్షణ కలిగిన ప్రాంతాన్ని బయోస్పియర్ రిజర్వే అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలం పులి అభయారణ్యం ఏ జిల్లాలో విస్తరించి ఉంది? ఆన్సర్ ఆప్షన్ బి నంద్యాల మరియు ప్రకాశం. శ్రీశైలం పులి అభయారణ్యం నంద్యాల మరియు ప్రకాశం జిల్లాలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏనుగుల సంరక్షణ కోసం ప్రాజెక్ట్ ఎలిఫెంట్ ఎప్పుడు ప్రారంభమైంది? ఆన్సర్ ఆప్షన్ సి పంతొమ్మిది వందల తొంభై రెండు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఏనుగుల రక్షణ కోసం ప్రాజెక్ట్ ఎలిఫెంట్ ప్రారంభమైంది. నెక్స్ట్ క్వశ్చన్, పక్షుల సంరక్షణ కోసం ప్రసిద్ధి చెందిన బర్డ్ సంక్చువరీ ఏది? ఆన్సర్ ఆప్షన్ బి కొల్లేరు. ఆంధ్రప్రదేశ్లోని కొల్లేరు సరస్సు పక్షుల సంరక్షణ ప్రసిద్ధి. నెక్స్ట్ క్వశ్చన్, సింహాలను కాపాడటానికి ప్రసిద్ధి చెందిన గిర్ జాతీయ ఉద్యానవనం ఏ రాష్ట్రంలో ఉంది?
Answer option B Gujarat. గుజరాత్లోని గిర్ ఉద్యానవనం ఆసియాటిక్ సింహాల ప్రధాన నివాసం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.